Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలలో తండ్రి మమ్మలను బలపరుస్తూ తండ్రి నైనా నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ దినం మేము వాక్యం ధ్యానించుకోబోతుండగా అయ్యా తండ్రి, నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. మీ సహాయమును మేము కోరుతున్నాం ప్రభా. వాక్యములో ఉన్నటువంటి లోతైన విషయాలను మాకు బోధించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనములు. వివేకైన వాడు తన విద్యను దాచిపెట్టును, అవివేక హృదయులు తమ మూఢత్వం వెల్లడి చేయుదురు. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఒకని హృదయములోని విచారం దాన్ని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై మూడో వచనం మనకు ఇద్దరు వ్యక్తుల మధ్య తేడాను చూపుతుంది. వివేకవంతుడు తన విద్యను దాచిపెట్టును అంటే అతను ఎప్పుడెప్పుడు మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలుసుకున్నవాడు. ఆ వ్యక్తికి జ్ఞానం ఉన్నా అది చూపించేందుకు పోటీ పడడు. అవసరమైన సందర్భంలో మాత్రమే తన జ్ఞానాన్ని వ్యక్తం చేస్తాడు. నిశ్శబ్దంగా ఉండడం కూడా ఒక పెద్ద జ్ఞానానికి నిదర్శనం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఎంతో గొప్ప జ్ఞానంతో కూడినవాడైనా ఆయన దాన్ని అహంకారంగా ఉపయోగించలేదు. మౌనంగా ఉండాల్సిన చోట మౌనంగా ఉండి మాట్లాడాల్సిన చోట మాట్లాడాడు. అవివేక హృదయులు తమ మూఢత్వం వెల్లడి చేదురు అంటే అతను ఏమీ తెలుసుకోకపోయినా ఎక్కడైనా మాట్లాడతాడు. తనకు తెలియని విషయాలపై కూడా అహంకారంతో మాట్లాడి తన అజ్ఞానాన్ని ప్రదర్శిస్తాడు. ఈ మాట అవివేకి మనసులో ఉన్నదంతా అతని మాటల్లో కనిపిస్తుందని సూచిస్తుంది. జ్ఞానమున్నవాడు నిశ్శబ్దంగా ఉంటాడు, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాడు. కానీ మూర్ఖుడు, అవివేకి వాడు మాట్లాడే ప్రతి మాటతో తన లోపాన్ని బయట పెడతాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో పౌలు రాసినట్లు అవిశ్వాసుల హృదయాలు అంధకారంలో ఉంటాయి. వారు తమ అజ్ఞానాన్ని ముక్త కంఠంతో ప్రకటించటానికి సంకోచించరు. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఐదో వచనంలో నోరు మనసు నిండిన దానినే మాట్లాడును అని యేసయ్య చెప్పినట్లు అవివేక హృదయాల్లో ఉన్న మూఢత్వం వాళ్ళ మాటల ద్వారా బహిర్గతమవుతుంది. కాబట్టి మనం నోటి నియంత్రణ, వివేచన కలిగి ఉండాలి.
ఇరవై నాలుగవ వచనం మనకు ఒక సత్యాన్ని చెబుతుంది. అదేమంటే, కష్టపడి పనిచేసేవారు, శ్రమతో ముందుకు పోయేవారు చివరికి అధికార స్థాయికి చేరుకుంటారు. ఆ కృషి ఫలితంగా వారు నాయకత్వ స్థానాలను పొందుతారు, ఇతరులపై ప్రభావం చూపగలుగుతారు. ఇది శారీరక శ్రమకైనా మానసిక శ్రమకైనా వర్తిస్తుంది. దృఢ సంకల్పంతో పనిచేసే వ్యక్తి ఎదుగుదలలో నిలకడగా ముందుకు పోతాడు. శారీరకంగా పనిచేయడమే కాకుండా ఆత్మీయ జీవితంలో దేవుని రాజ్యానికి శ్రమించటానికి సూచనగా కూడా మనం తీసుకోవచ్చు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనం చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పని చేయలేడు అని యేసయ్య చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఆయన తన తండ్రి యొక్క చిత్తాన్ని పూర్తి చేయడంలో నిరంతరంగా కష్టపడేవాడుగా ఉన్నట్లు మనం గమనించగలం. తండ్రి చిత్తం నెరవేరడం కోసం, మన రక్షణ కోసం తన ప్రాణాన్ని కూడా సమర్పించాడు. కాబట్టి ఎవరైనా బద్ధకపు మనసుతో ఉంటే, కృషి చేయకుండా సమయాన్ని వృధా చేస్తే వారు తమ జీవితాన్ని ఇతరుల కింద పనిచేస్తూ గడపవలసి వస్తుంది. అంటే వారు అధికారంలో ఉండకుండా పనిచేసేవారుగా మాత్రమే మిగిలిపోతారు. ఇది మానవ స్వభావములో నిర్లక్ష్యం ఎటు తీసుకెళ్లగలదో చెప్పే సూచన. ఇరవై ఐదవ వచనం మనిషి హృదయ స్థితిని, ఆందోళనను, ఆత్మీయ విచారంను ఎలా ఎదుర్కోవాలో సూచిస్తుంది. మనిషి మనసులో కలిగే భయాలు, బాధలు, నిరాశలు ఇవి అతన్ని లోపల నుంచి బలహీనంగా చేస్తాయి. కానీ మంచి మాట అతనికి నిరీక్షణను ఇస్తుంది, ఉత్సాహాన్ని నింపుతుంది. మన జీవితాల్లో పాపం వల్ల లేదా జీవన సంక్షోభాల వల్ల కలిగే కలవరము మన హృదయాన్ని కిందికి లాగుతుంది. ఎవరు అర్థం చేసుకోలేనట్లయిన లోతైన బాధలు మనసులో చోటు చేసుకుంటాయి. యేసయ్యకు ఈ పరిస్థితి తెలుసు. అందుకే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మన కలవరాన్ని తీసివేసే ఒకే ఒక మార్గం క్రీస్తుని యొద్దకు రావడం. దయగల మాట దాన్ని సంతోషపెట్టును. యేసయ్య దయగల మాటలు సంతోషాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఆయన మాటలు జీవము, శక్తి ఉన్నాయి. ఆయన మాటలు మనల్ని నిరీక్షణ నింపుతాయి. ఆయన మాటలు ఆత్మ జీవం గలవై ఉన్నాయి అని యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో యేసయ్య చెప్పారు. ప్రతి వాక్యము, యేసు నుండి వచ్చే ప్రతి మాట మన ఆత్మకు ధైర్యాన్ని, నమ్మకాన్ని, ఉల్లాసాన్ని ఇస్తాయి. క్రీస్తుని అనుసరించే మనం కూడా ఇతరులకు సువార్తను చెప్పేవారం అవ్వాలి, ధైర్యం ఇవ్వాలి, ఆదరణ చూపాలి. మన మాటల్లో క్రీస్తు ప్రేమ ప్రతిఫలించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడినట్టుగా, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుతూ దుర్భాష ఏదైనాను మన నోట రానియకుండా ఉండాలి.
కలవరంతో ఉన్న హృదయానికి నిజమైన విశ్రాంతి యేసునందే దొరుకుతుంది. ఆయన మాటలు మన మనస్సును నింపే మంచి మాటలు. మనం కూడా క్రీస్తును అనుసరించే వారిగా ఇతరులకు ఉల్లాసాన్ని కలిగించే మంచి మాటలు చెప్పాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అయా తండ్రినైనా జ్ఞానం కలిగినటువంటి వాడు ఏ రీతిగా ఉంటాడో, బుద్ధిహీనుడు ఏ రీతిగా ఉంటాడో మాకు వ్యత్యాసాన్ని వివరించినందు బట్టి నీకు స్తోత్రములు. అయా తండ్రి, జ్ఞానమున్నవాడు మౌనంగా ఉంటాడు అని మీరు చెప్పిన విధానాన్ని బట్టి తండ్రి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అహంకారం ఉండదు అని మీరు మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. నైనా ఇదిగో ప్రభా తండ్రి, అవిశ్వాసుల యొక్క హృదయాలు అంధకారంలో ఉంటాయి అని మీరు సెలవిచ్చారు. కాబట్టి నైనా మేము అంధకారంలో కాకుండా వెలుగులో నడిచే వారంగా తన ఉండుటకు నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. కష్టపడే మనస్తత్వం మాకు ఉండాలని, అది పరిచర్యలో ఇంకా బహుబలముగా తండ్రి ముందుకెళ్ళటానికి తండ్రి మాకిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అలాగే తండ్రి, మనిషి యొక్క హృదయ స్థితిని, ఆందోళనను, ఆత్మ విచారమును ఎలా ఎదుర్కోవాలో ప్రభా మీరు చెప్పిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును ప్రభా, శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు లోపల నుంచి మమ్మల్ని బలహీనపరిచిన నీ ఆత్మ సహాయంతో ప్రతి సమస్యను గెలిచి ముందుకు వెళ్ళగలుగుతుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తానని ఈరోజు మీరు ఇచ్చిన ఈ పిలుపును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నిజమే ప్రభా, నీ మాటలు మాకు నిరీక్షణను పుట్టిస్తున్నాయి, బతకాలన్న కోరికను పుట్టిస్తున్నాయి ప్రభా. నైనా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై పాటువారే వారంగా మమ్మల్ని ఉంచుమని అడుగుచున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారిని, విధవరాండ్రను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం.
దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా కృంగిన వారిని లేవనెత్తండి. అప్పులలో ఉన్నటువంటి లేవనెత్తమని అడుగుచున్నాం. వారి ముందు ఉన్నటువంటి ఆ యొక్క బానిసపు కాడిని ప్రభు విరగొట్టమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా అతని దినమంతా కూడా తండ్రి మీరే తోడు నడిపించమని అడుగుచున్నాం. అంతే ఎందరైతే తమ ప్రార్థన అవసరతలను తెలియచేస్తున్నారో తండ్రి వారి విషయాలు జ్ఞాపకం చేసుకుని గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనలు బలచని కుంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా మానసిక ఒత్తిడి నుంచి కూడా తప్పించమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి నైనా ఇదిగో ఈ దినమంతా నీ సన్నిధిని ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో నువ్వు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఇనుపలు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.